హాయ్ వ్యూవర్స్ అందరికీ నమస్కారం. ఈ రెండు వేల ఇరవై ఐదు ఉగాది నుండి రెండు వేల యాభైవ సంవత్సరం వరకు వీళ్ళే ఈ ప్రపంచంలో కల్లా అత్యంత ధనవంతులు అయ్యేటువంటి రాశుల వారు. వీళ్లకు పట్టబోయే అదృష్టాన్ని ఎవ్వరూ ఆపలేరు. ఏకంగా ఇరవై ఐదు ఏండ్ల వరకు ఈ రాశుల వారికి తిరుగనేది ఉండదు. మన హిందువులకు కొత్త సంవత్సరం ఉగాది నుండి ప్రారంభమవుతుంది. ఈ కొత్త సంవత్సరంలో అనగా ఈ ఉగాది నుండి శని దేవుడి ఆశీర్వాదంతో జ్యోతిష్య చక్రంలో కొన్ని రాసులను చే అదృష్టవంతులు, భాగ్యవంతులు మరియు కోటీశ్వరులు అవుతారు. సాక్షాత్తు శని భగవానుడు ఉగాది తర్వాత నుండి రెండు వేల యాభైవ సంవత్సరం వరకు ఈ రాశుల వారిని తన ఆశీర్వాదాలు అద్భుతంగా ఇవ్వబోతున్నాడు. ఇక ఈ రాసుల జాతకుల శనిదేవుడి కృప వలన రెండు వేల ఇరవై ఐదు ఉగాది నుండి రెండు వేల యాభైవ సంవత్సరం వరకు అద్భుతంగా యోగకరమైన సమయం అని చెప్పబడుతుంది. ఈ సమయంలో ఈ రాశి వారికి పెద్ద పెద్ద శుభవార్తలు, అత్యంత లాభాలు, ధనయోగాలు కలిగే ఎన్నో శుభ ఫలితాలు పొందబోతున్నారు అని జ్యోతిష్య శాస్త్ర పండితులు చెప్తూ ఉన్నారు. దీని కారణంగా ఈ రాశుల వారి జీవితం అనేది పూర్తిగా మారిపోతుంది. మీరు అదృష్టవంతులు, భాగ్యవంతులు కాబట్టి అటువంటి రాశుల వారు ఎవరు ఈ శనిదేవుడి కృపా కటాక్షాలు ఈ రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు వేల యాభైవ సంవత్సరం వరకు ఉన్నటువంటి సమయంలో వీళ్ళు అదృష్టాన్ని అంబరాన్ని ఏ విధంగా అంటబోతున్నారో ఈ విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము చెప్పేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. శనిదేవుడి ఆశీర్వాదంతో ఈ రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు వేల యాభైవ సంవత్సరం వరకు ఈ రాశుల వారి జాతకం వెలగబోతుంది. మీరు చేసిన అన్ని పనులు ఆటంకాలు లేకుండా పూర్తవుతాయి. ఎవరి ఊహించనటువంటి విజయాలను పొందుతారు. ఇక వీరికి పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఇక వీరి పట్టిందల్లా బంగారంలా అవుతుంది. ఈ రాశి వారి జీవితం పూర్తిగా మారిపోతుంది. మీరు ఆన ఆనందం అంబరాన్ని తాకబోతుంది. మన హిందూ ధర్మశాస్త్రం ముక్కోటి దేవతలను వర్ పూజిస్తూ ఉంటాం. ఈ ముక్కోటి దేవతల్లో ఒకరు శని దేవుడు, సూర్యుడి పుత్రుడు. న్యాయానికి ప్రత్యేకంగా శని దేవుడిని కొలుస్తూ ఉంటారు. అలాగే శని భగవానుడు ఎవరైతే పనులు చేస్తూ ఉంటారో వారిని తదస్తు ఉంటారు. ఈ కర్మ ఫలిత ప్రధానంగా పిలుస్తూ ఉంటారు. ఈ శని దేవుడు అంటే చాలామంది భయపడిపోతూ ఉంటారు. ఎందుకంటే ఎవరైతే ఏండ్ల నాటి శని, అష్టమ శని మరియు అర్ధాష్టమ శని అన్న ఈ శని పట్టిన శని కష్టాలు బాధలు కలిగి వస్తూ ఉంటాడు. ఎన్నో రకాలుగా మాట్లాడుతూ ఉంటారు. కానీ శనిదేవుడు సూర్యపుత్రుడు, కర్మఫల ప్రధానం అంటే సకల జీవులు సమానమైన న్యాయాన్ని ఇస్తూ ఉంటాడు. శనిదేవుడు వారి వారి కర్మలను బట్టి ఫలితాలను ఇస్తూ ఉంటాడు. ఆ శనిదేవుడి ఆశీర్వాదాలు, కృపా కటాక్షాలు వీరి మీద ఉండే వారికి ఎట్లాంటి బాధలు కష్టాలు అనేవి ఉండవు. ఇక ఎవరైతే చెడు పనులు చేస్తారో, పాపాలు చేస్తారో అలాగే వాళ్ళ వాళ్లకు నష్టాలు కలిగేలాగా శనిదేవుడు వారిని దండిస్తూ ఉంటారు. వారు పీడిస్తూ ఉంటారు. అట్లాంటి శనిదేవుడి ఆశీర్వాదాలు, కృపా కటాక్షాలు పన్నెండు రాసుల వారిలో కొన్ని రాసుల వారి జాతకం అద్భుతంగా మారబోతూ ఉంది. దీని కారణంగా ఈ రాశి జాతకులు శనిదేవుడి ఆశీర్వాదంతో రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు వేల యాభైవ సంవత్సరం వరకు ఉండే సమయంలో ఎంతో యోగవంతమైన అద్భుతమైన సమయంగా ఉండబోతుంది. ఈ రాశుల వారి జీవితంలో ఎంతటి లోటు అనేది ఉండదు. శనిదేవుడి విశేషమైన కృప ఇప్పుడు ఈ రాశుల వారికి కలగబోతుంది. ఈ రాశుల వారి జీవితంలో ఉండే కష్టాలు, బాధలు, దుఃఖాలు పూర్తిగా తొలగిపోతాయి. మరి ఆ అదృష్ట రాశులు ఎవరో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నుండి రెండు వేల యాభైవ సంవత్సరం వరకు అదృష్టవంతులు, భాగ్యవంతులు, కోటీశ్వరులు కాబోతున్న రాశులలో మొట్టమొదటి రాశి రాశులలో మొట్టమొదటి రాశి కన్యా రాశి. ఉత్తరా పాల్గుని రెండు మూడు నాలుగు పాదములు, హస్త నక్షత్రము రెండు ఒకటి మూడు పాదములు నాలుగు పాదములలో మరియు చిత్తా నక్షత్రము ఒకటి రెండు పాదములలో జన్మించిన వారు కన్యారాశికి చెందుతారు. కన్యారాశికి అధిపతి కుజుడు. రాశి చక్రంలో కన్యారాశి ఆరవది. కన్యారాశి జాతకులకు శనిదేవుడి ఆశీర్వాదంతో రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు వేల యాభైవ సంవత్సరం నుండి మంచి సమయంగా ఉండబోతుంది. ఈ సమయంలో కన్యారాశి వారికి ఎన్ని రకాల లాభాలు, అద్భుతమైన ప్రయోజనాలు కలగబోతున్నాయి. ఇక వీరి జీవితంలో ఏదైనా సమస్యలు ఉంటే ఆ సమస్యలన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి, అంతేకాకుండా ఏదైతే ఇదివరకు మీరు కొత్త కొత్త పనులు ప్రారంభించి ఆ పనులు ఉన్నారో ఆ సమయంలో ఆ పనులు ప్రారంభిస్తారు. ఇందులో తప్పకుండా విజయాన్ని పొందుతారు. ఇక మీ విజయాన్ని ఆపలేరు. ఈ ఉద్యోగులకు వారి వ్యా కార్యక్రమాలలో మంచి వాతావరణం అనేది ఉంటుంది. వారి కార్యక్రమాలలో మంచి వాతావరణం అనేది ఉంటుంది. మీ పనులలో నైపుణ్యాన్ని మెచ్చుకొని మీ అధికారులు ప్రమోషన్స్ ఇస్తారు. మీ జాతకాలు కూడా పెరిగి మరియు మీ జీవితం మారిపోతుంది. కన్యారాశి వారి యొక్క ప్లాన్కి ఈ సమయంలో ఎంతో అభివృద్ధి చెందుతుంది. మీరు చేసిన అన్ని పనులు మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉండబోతుంది. అలాగే ఎవరైతే ఈ రాశి వారి సంతానం కోసం ఎదురు చూస్తున్నారో వారికి సంతానం కలుగుతుంది. ఈ సమయంలో మీరు తలపెట్టిన పనులలో తప్పకుండా విజయం చేకూరుతుంది. శని దేవుడి ఆశీర్వాదంతో ఈ కన్యారాశి వారికి రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు వేల యాభైవ సంవత్సరం వరకు అద్భుతమైన సమయం వచ్చిందని చెప్పుకోవచ్చు. ఇక రెండవ రాశి వృషభ రాశి. వృషభ రాశి మూడు నాలుగు పాదములు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదములు మరియు మృగశిర ఒకటి రెండు పాదములలో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. రాశి చక్రంలో ఈ రాశి రెండవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. వృషభ రాశి వారి శని భగవానుడి యొక్క విశేషమైన కృపా కటాక్షాలు రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు వేల యాభైవ సంవత్సరం వరకు అద్భుతంగా ఉండబోతుంది. ఈ సంవత్సరం వరకు అద్భుతంగా ఉండబోతుంది. అదేవిధంగా ఈ సమయంలో వృషభ రాశి జాతకులు అత్యంత శుభదాయకంగా ఉండబోతుంది. అలాగే ఎన్నో రకాల శుభయోగాలు, లాభాలు కలుగుతాయి. ఉద్యోగులకు పని కార్యక్రమాలలో చిన్న చిన్న సమస్యలు వచ్చినప్పటికీ మెల్లమెల్లగా అంతా కూడా సర్దుకుంటాయి. ఎందుకంటే ఈ సమయం అనేది మీ పక్షాన ఉంది కాబట్టి కథనాలకు సంబంధించిన కొన్ని విషయాలలో విజయాన్ని పొందుతారు. కుటుంబంలో అందరూ ఆనందంగా సంతోషంగా ఉంటారు. శనిదేవుడి యొక్క విశేషమైన కృప మీ యొక్క దైవ సంబంధిత జీవితంలో మంచి ప్రభావం చూపుతుంది. ఈ కారణంగా చేత మీ జీవితం వచ్చే ప్రతి సమస్య దూరం అవుతుంది. ఇక ఎవరైతే ఈ రాశి వారి వ్యాపారం చేస్తూ ఉన్నారో వారికి సమయంలో వ్యాపారాలు అభివృద్ధి చెందుతాయి. అధికమైన ధన లాభం కలుగుతుంది. ఎవరైతే విదేశాలలో ఉన్నత విద్య కోసం అలాగే ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో, కలలు కంటూ ఉన్నారు, వారి ఈ సమయంలో ప్రయత్నాలు మెరుగుపడతాయి. వృషభ రాశి ఈ రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు వేల యాభైవ సంవత్సరం వరకు ఎంతో అద్భుతమైన భాగ్యవంతులైన సమయం అని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ సమయాన్ని మీరు తప్పకుండా వినియోగించుకోవాలి. మీరు తప్పకుండా వినియోగించుకోవాలి. ఇక మూడవ రాశి తులారాశి. చిత్త మూడు నాలుగు, స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదములు మరియు విశాఖ ఒకటి రెండు మూడు పాదములలో జన్మించిన వారు తులారాశికి చెందుతారు. రాశి చక్రంలో ఈ రాశి ఏడవది. తులారాశికి అధిపతి శుక్రుడు. తులారాశి జాతకులు శని దేవుడి ఆశీర్వాదంతో రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు వేల యాభై సంవత్సరం వరకు విశేషమైన కృపా కటాక్షాలు కలగబోతున్నాయి. ఈ కారణం చేత మీకు ఈ సమయంలో ఎన్నో రకాల సంతోషకరమైన శుభవార్తలు వింటారు. అదేవిధంగా నిరుపేదలకు, ఉద్యోగులకు లబ్ధి కలుగుతుంది. అలాగే ఉద్యోగులు ప్రమోషన్స్ పొందుతారు. మీ జీతాలు పెరుగుతాయి. వ్యాపారంలో అద్భుతమైన లాభాలు కలుగుతాయి. అకస్మాత్తుక శుభయోగాలు అనేవి మీకు కలుగుతాయి. ఈ సమయంలో సిద్ధింపబడుతూ ఉన్నాయి. మీ ఆర్థిక పరిస్థితి వృద్ధి చెందుతుంది. ఈ సమయంలో మీ మాట తిరుగు వ్యాపారంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. దీని కారణంగా మీకు లాభాలు కలుగుతాయి. ఆఫీసుల్లో మీ పనులు సహాయక పూర్తి అవుతాయి. తరచుగా శని దేవుడి ఆశీర్వాదంతో ఈ కాలంలో మీరు అదృష్టవంతులుగా తెలుసుకోబోతున్నారు. ఈ రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు వేల యాభైవ సంవత్సరం వరకు ఈ సమయంలో మీరు ఏ పని చేసినా కూడా ఆలోచించి చెయ్యాలి. అదృష్టమే మీ పక్షాన ఉంది. ఈ సమయాన్ని మీరు అస్సలు వృధా చేసుకోవద్దు. ఈ సమయాన్ని సరిగ్గా వినియోగించుకోవడం వలన శనిదేవుడి ఆశీర్వాదంతో మీరు కోటీశ్వరులు అవుతారు. ఈ సమయంలో మీ ఆర్థిక లాభాలు పెరుగుతాయి. మీ ఆదాయం వరుసగా మరింత బలపడుతూ ఉంటుంది. తరువాత మీ లాభం పెరుగుతుంది. మీరు ఆరోగ్యంలో మెరుగుదలను చూస్తూ ఉంటారు. ఇక నాలుగవ రాశి కుంభరాశి. కృష్ణ మూడు నాలుగు పాదములు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు మరియు పూర్వభద్ర ఒకటి రెండు మూడు పాదములలో జన్మించిన వారు కుంభరాశికి చెందుతారు. రాశి చక్రంలో ఈ రాశి పదకొండవది. ఈ రాశికి ప్రతిష్ట కుంభరాశి జాతకులు శనిదేవుడి అపారమైన కృపా కటాక్షాలు ఈ సమయంలో మీకు ఎంతగానో ఉండబోతూ ఉన్నాయి. గతంలో ఎవరైతే పనులు మధ్యలో పూర్తిగా కాకుండా ఆగిపోయి ఉన్నాయో ఆగిపోయిన పనులు ఈ సమయంలో పూర్తవుతాయి. అలాగే ఏది వరకు మీరు ఏదైనా డబ్బు అప్పుగా ఇచ్చిన ఉంటే అది తిరిగి రావడానికి ఇబ్బందులు పడుతూ ఉంటే గనక డబ్బు ఈ సమయంలో మీ చేతికి అందుతాయి. ఉద్యోగులకు ఈ సమయంలో మీరు చేసే కార్యక్రమాలలో సహ ఉద్యోగులకు సహకరిస్తారు. అలాగే పై అధికారులపైన తీర్పు మెచ్చుకొని మీ ప్రమోషన్స్ ఇస్తూ ఉంటారు. అలాగే మీ జీవితం కూడా మెరుగుపడుతూ ఉంటుంది. అలా చాలా మీ జీవితం కూడా మెరుగుపడుతూ ఉంటాయి. కుటుంబంలో అందరూ సంతోషంగా ఆనందంగా ఉంటారు. దాంపత్య జీవితం ఆనందంగా మరియు సంతోషంగా సాగుతుంది. అలాగే ఈ సమాజంలో మీకు కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. వ్యాపారస్తులకు వ్యాపారంలో పెట్టుబడులు కలిసి వస్తాయి. ఈ వ్యాపారస్తులు నడుస్తూ ఉంటుంది. దీని కారణంగా మీ యొక్క ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. అలాగే శుభ వాతావరణం మీ ఇంట్లో ఉంటుంది. కుంభరాశి జాతకులు శనిదేవుడి యొక్క ఆశీర్వాదం ఈ నాలుగు రాసుల వారికి అద్భుతంగా ఉండబోతుంది. రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు వేల యాభైవ సంవత్సరం వరకు ఈ సమయాన్ని అస్సలు వృధా చేయకుండా వినియోగించుకుంటే మీ జీవితంలో ఉన్నత శిఖరాలను అందుకోబోతూ ఉన్నారు. ముఖ్యంగా ఈ నాలుగు రాసుల వారి కోపాన్ని కొంచెం తగ్గించుకోవాలి. ఇది మీ యొక్క జీవితం మీద ప్రభావం చూపబడుతుంది. కాబట్టి ఈ విషయంలో మీరు జాగ్రత్తగా ఉండాలి. రెండు వేల ఇరవై ఐదు రెండు నుండి రెండు వేల యాభై సంవత్సరాల వరకు ఈ నాలుగు రాశుల వారికి అద్భుతమైన సమయంగా ఉండబోతుంది. ఈ ఈ సమయం మీకు అత్యంత లాభదాయకంగా సమయంగా ఉంటుంది. కాబట్టి ఈ సమయాన్ని మీరు పూర్తిగా వినియోగించుకోండి. జీవితంలో మీరు ఉన్నతమైన స్థానానికి పొందుకోండి. శనిదేవుడి ఆశీర్వాదంతో ఈ రాశి జాతకం జీవితమే ఆనందంగా వెలగబోతుంది. మీ జీవితంలో ఉన్న శిఖరాలను అంటుకోబోతున్నారు. ఖచ్చితంగా మీరు కోటీశ్వరులు అవుతారు. అలాగే జ్యోతిష్య శాస్త్రం ప్రకారం రాశి చక్రాలు పన్నెండు రాశుల వారికి ఒక్కొక్క రాశి జాతకుల సమయం అనేది కలిసి వస్తుంది. ఇక ఈ సమయాన్ని మీరు పట్టుకుంటే కనుక ఆ సమయం మీ జీ జీవితాలను అత్యంత ఉన్నతమైనటువంటి స్థాయికి మిమ్మల్ని చేరుస్తుంది. మీరు ఈ రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు వేల యాభైవ సంవత్సరం సమయాన్ని అస్సలు వృధా చేసుకోకుండా వినియోగించుకోండి. అలాగే శనివారం నియమాలను పాటించండి. శనిదేవుడి ప్రసన్నం చేసుకోవడానికి శని గ్రహాన్ని పూజలు చేయాలి, దానాలు చేయాలి. ఇలా చేస్తే శనిదేవుడి కృపా కటాక్షాలు ఉంటాయి. మరి ఈ నాలుగు రాశుల వారు చెందినవారు ఈ పరిహారాలను చేసి ఆనందంగా సంతోషంగా జీవించండి. మా వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.